ఆదివారం నాడు కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు సొంత ఇంటి గృహప్రవేశం చేసుకున్నారు. కుటుంబ సభ్యులతో పాటుగా టీడీపీ కార్యకర్తలు, అలాగే టీడీపీ శ్రేణులు, ఇంకా చెప్పాలి అంటే నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వచ్చారు. ఒక మాటలో చెప్పాలి అంటే నియోజకవర్గంలో ఉన్న దాదాపుగా 30,000 మంది భోజనానికి వచ్చారు, గృహప్రవేశానికి అటెండ్ అయ్యారు. అయితే ఆ నియోజకవర్గంలో ఉన్న కనీసం ఒక్కళ్ళనైనా కూడా భోజనానికి రావాలని గృహప్రవేశానికి ఆహ్వానించారు. బహుశా ఇప్పటి వరకు ఏ ఒక్క నేత కూడా ఇంత గొప్ప పని చేయలేదు. అయితే ఈ క్రమంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా మనకి ఎప్పుడైనా సరే మన దేవుడి ఆశీర్వాదం కానీ దేవుడి ఆశీస్సులు అనేవి కానీ ప్రకృతి రూపంలో వస్తుంటాయి. అయితే పూజ జరుగుతున్న సమయంలో ఒక వలయాకారంలో ఉన్న ఇంద్రధనస్సు సరిగ్గా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద అలాగా వలయాకారంలో పడ్డట్టు చాలా స్పష్టంగా కనిపించింది. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. అంతేకాకుండా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కరెక్ట్గా బ్రాహ్మణి పాలు పొంగిస్తున్న సమయంలోనే ఈ అద్భుతం చోటు చేసుకుంది. నిజానికి ఇంద్రధనస్సు అనేది వర్షం ఎండ రెండు కలిసినప్పుడు సాధారణంగా ఎక్కువగా ఏర్పడుతూ ఉంటుంది. కానీ ఈ ఇంద్రధనస్సు చాలా మబ్బుగా ఉన్న సమయంలో చాలా అద్భుతంగా ఆ దేవుడి యొక్క ఆశీర్వాదంలాగా చాలా క్లియర్గా కనిపించింది. ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఆ స్వామివారి ఆశీస్సులు మా నేతకు ఉన్నాయని ఇది ఒక అరుదైన ఘటన అంటూ చెప్పుకొచ్చారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.